హలో అండి, welcome back to my channel. First channel open చేయగానే చికెన్ చూపిస్తుంది ఏంది అని అనుకుంటున్నారా? ఇవాళ సండే కదండి, సండే స్పెషలే చికెను. అందరి ఇళ్ళలో చికెను, మటను, నాన్ వెజ్జే కదండి సండే స్పెషల్. సో ఇవాళ మా వీడియో ఏంటంటే, నా వ్లాగు చాలా డల్గా, ఎంత డల్ అంటే అమ్మో అసలు ఎట్లుందంటే అట్లుంది పరిస్థితి. మస్తు ఫీవరు మా ఇద్దరు పిల్లలకి, అంటే చిన్న బాబుకి లేదు కానీ పెద్ద బాబుకి బాగా ఫీవర్ ఉంది. కానీ ఇప్పుడు కొంచెం రికవర్ అయిండు. చాలా ఫీవరు, అసలు నాకు నిజంగా మార్నింగ్ లేవాలంటే కూడా లేవబుద్ధి కాలేదు. ఇవాళ సండే ప్లస్ లేవబుద్ధి కాలేదు. మా మమ్మీ ఫోన్ చేస్తే అప్పుడు లేచిన. అప్పుడు అంటే టైం ఏం పెద్ద కాదు, 7 అవుతుంది, 7, 7:30కి లేచిన. అయితే ఇవాళ ఏంటంటే మా అన్విత్కి ఫుల్ నైట్, నిన్న సాయంత్రం నుంచి ఫీవర్ వచ్చింది. యాక్చువల్ అసలు అయితే మేము నిన్న ఊరికి పోయేది ఉండే కొత్తగూడెంకి. ఇవాళ పెద్దలకు బియ్యం ఇచ్చుకుంటారు కదా సండే రోజు. మా కాడ ఏంటంటే పెత్రమాసం ముందు రోజు ఇచ్చుకుంటారు కొంతమంది, కొంతమంది పెత్రమాసం రోజు ఇచ్చుకుంటారు. మేమేంటంటే పెత్రమాసం ముందు, అంటే పెత్రమాసం అంటే ఫస్ట్ బతుకమ్మ, ఫస్ట్ బతుకమ్మ ముందు ఇస్తారు. మేము అట్లా ఇస్తాము. అయితే ఇక ముందు 2వ తారీఖు, ఇప్పుడు సెకండ్కి ఫస్ట్ బతుకమ్మ ఉంది కదా, ఎట్లాగో వస్తుంది కదా అనేసి ఇవాళ ఇద్దామని మా మమ్మీ అందరూ, మా డాడీ వాళ్ళు ఆరుగురు అన్నదమ్ములు అనుకున్నారు. సో అయితే ఏమైందంటే నన్ను రమ్మన్నారు. ఎట్లాగో ఒక ఇద్దరే ఉన్నారు, వాళ్ళిద్దరే. ఇక నన్ను రమ్మన్నారు. రమ్మంటే నేను వెళ్దాం అనుకుంటే ఇక్కడికి వచ్చేసరికి మాన్విత్కి ఫుల్ ఫీవర్. ఇక వెళ్దాం, మేము అంతా రెడీ అయిపోయినాం మొత్తం, ఇక అంతా రెడీ అయిపోయింది. నిన్న లైవ్ కూడా పెట్టనని అనుకుని ఒక వీడియో కూడా చేసిన. ఆ వీడియో నేను మళ్ళీ డిలీట్ చేసేసిన, పెట్టమని అనుకున్నా. కాకపోతే ఇక మాన్విత్కి ఫుల్ ఫీవర్ వచ్చింది. నేను ట్రైన్లో వెళ్ళినా కూడా ఇబ్బంది అయిపోయింది నాకు అనేసి ఇక నేను ఆగిపోయినా. ఆగిపోతే ఇక వాడికి ఫీవరు, చిన్న బాబుకి వాడికి ఫీవరు, దగ్గు, జలుబు, చిన్న బాబుకి దగ్గు జలుబు, నాకు జలుబు దగ్గు, అదే జలుబు దగ్గు నాకు కూడా. అసలు మార్నింగ్ లేవాలంటే ముక్కులన్నీ పట్టేసి చెవుల కాడ్నుంచి అబ్బా చలికాలం రాకముందే ఏంటిది ఇది అని మస్తు అనిపించింది. అసలు ఇవాళ కూడా నేను 1కి వండిన, 1 ఓ క్లాక్కి వండిన నేను రైస్ వండి మేము అన్నీ ప్రిపేర్ చేసి తినేసరికి 3 అయింది మేము. సో లిటరలీ చెప్తాను, అసలు ఎంత ఇదిగా ఉందంటే అంత ఇదిగా ఉంది. సో పిల్లలకు కూడా చాలా ఇది ఉంది. అయితే మీరు అనుకోవచ్చు చికెన్ ఎందుకు పెడుతున్నారు, నాన్ వెజ్ పెట్టదు కదా జ్వరం వచ్చినప్పుడు అని. సో నాన్ వెజ్ పెట్టట్లేదు.
కాకపోతే బిర్యానీ చేసిన కదా నేను, పైన వైట్ రైస్ ఇప్పుడు ఇవాళ వీడియో అదే బిర్యానీ చేస్తున్నా. అయితే పైన మనము దమ్ముకిచ్చినప్పుడు రైస్ పైన వేస్తాం కదా, అది మంచిగా ఉడికిద్ది కదా. ఆ ఉడికిన రైస్ పై పైది ఫస్ట్ తీసేసి వాళ్ళకి పెడుతున్నా నేను. ఎందుకంటే మళ్ళీ సపరేట్గా రైస్ వండాలంటే వండలేము, పెరుగు కలిపేసి పెట్టేస్తే వాళ్ళు తింటారు. అది బగారా రైస్ లెక్క ఉంటుంది, బాగుంటుంది అని. అయితే ఇంకా వాళ్ళు అట్లా తినచ్చు అనేసి వాళ్ళకి నేను ఇక మళ్ళీ సపరేట్గా ఏమి వండలేదు. మేమైతే వాళ్ళకి కూడా కొంచెం రైస్ అట్లా తింటే కొంచెం, అంటే పీసులు తినకున్నా కూడా కొంచెం ఫీలింగ్ అనేది ఉండదు కదా, అయ్యో జ్వరం వచ్చింది మేము తినకూడదు అన్న ఇది ఏం ఉండదు కదా. అందుకనేసి వాళ్ళకు కూడా మంచిగా బగారా రైస్ లెక్క ఉంటుంది అనేసి మాతో పాటే వాళ్ళకు కూడా వండేసిన. సో వాళ్ళకైతే పీసులు ఏం పెట్టలేదు, ఒకటి రైస్ ఒకటి తిన్నారు. పీస్ వేసినా కూడా మాన్విత్ వద్దన్నాడు. సో మొత్తానికైతే ఇక అసలు చాలా గిల్టీగా వాయిస్ కూడా చాలా లో వస్తుంది ఇవాళ. సో కొంచెం అడ్జస్ట్ కాండి, ఎందుకంటే అసలు ముక్కు పట్టేసి ముక్కుతోటే మాట్లాడైపోతుంది నా పని. మొత్తం బ్లాక్ అయిపోయినాయి. నిన్న నైట్ లైవ్లో కూడా చెప్పిన, ఇంకా నైట్ నుంచి మార్నింగ్కి ఇంకా విపరీతంగా అయిపోయింది. గొంతు నొప్పి అయితే స్టార్ట్ అయింది ఇప్పుడిప్పుడే. ఇక పిల్లలు ఇద్దరు అయితే కొద్దిసేపు పడుకోబెట్టిన వాళ్ళని పడుకోబెట్టేసి అప్పటికే 1 గంట అవుతుంది. వాళ్ళని పడుకోబెట్టేసి 12:30 ఏమో అవుతుంది, 12, 12:30 అవుతుంది. వాళ్ళిద్దరిని పడుకోబెట్టేసి నేను ఇక వంట ప్రిపేర్ చేద్దామని వీడియో అసలు తీయద్దు అనుకునే, వాళ్ళు అసలు ఓపిక లేదు తీయద్దు అనుకున్నా. కానీ మనకేందంటే ఇప్పుడిప్పుడే ఆడియన్స్ వస్తారు మన ఛానల్ చూడడానికి, అంటే చాలామంది ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం ఇంట్రెస్ట్ చూపిస్తారు. సో నేను ఇట్లా ఛానల్ వీడియోస్ తీయకుండా ఉంటే మళ్ళీ ఛానల్ ఏడ కొంచెం డౌన్ అయిపోయిద్దేమో అనేసి, ఇప్పుడిప్పుడే వ్యూస్ వస్తున్నాయి కదా డౌన్ అవుతుంది అనేసి నేను ఏం చేసినా ఎట్లయితే అయితే ఏదో ఒకటి వీడియో అయితే తీసి పెట్టేద్దాము అనేసి అనుకున్నా. నేను నిజంగా చెప్తాన్నా, లైవ్ వల్ల సూపర్ అంటే సూపర్ యూజ్ ఉంది. ఎందుకంటే చాలా బాగా యూజ్ ఉంది. లైవ్ పెడుతున్నా నేను రోజు, ఎంత బాగుందంటే వాచ్ అవర్స్ సూపర్గా ఉన్నాయి, వాచ్ అవర్స్ పెరుగుతున్నాయి. ప్లస్ మళ్ళీ అందులో నాది 140 ఉండే వాచ్ అవర్స్ ఇప్పుడు 258 అయ్యిండ్రు. అంటే చూసారా, లిటరలీ 4-5 డేస్లో నాకు 100 వాచ్ అవర్స్ పెరిగిళ్ళు. నేను 1 అవర్ 1 అవర్ పెరగడానికి కూడా ఎంత కష్టపడేది తెలుసా ఒక్కొక్క వీడియోతోటి. అసలు నాకు ముందు ఇట్లా తెలియకుండే, ఇప్పుడిప్పుడే తెలుస్తుంది లైవ్ పెడితే వాచ్ అవర్స్ మంచిగా కలిస్తే మంచిగా ఉంటుందని. సో అట్లా వాచ్ అవర్స్ అయితే మంచిగా చాలా మంచిగా గెయిన్ అవుతాను లైవ్ ద్వారా.
సో చాలా బాగుంది. లైవ్లో మంచిగా బూస్టప్గా ఇచ్చే మెసేజెస్ కానీ సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. వాళ్ళ ఇచ్చే సపోర్ట్ అయితే నాకైతే ఇంతవరకు ఒక్క నెగిటివ్ కూడా రాలేదు. ఎంత మంచిగా మాట్లాడుతున్నారో జనాలు. ఎంత నెగిటివ్ అని అనుకుంటామో మనము సోషల్ మీడియాలోకి వస్తే అంత డబుల్ రేటు పాజిటివ్ ఉంటుందని ఆలోచించుకోవాలి. 100%లో 70% పాజిటివ్ ఉంటే 25% నెగిటివ్ ఉంటుందని అనుకోండి. సో ఇవాళ ఇక మన వీడియోకి వచ్చేస్తే ఏంటంటే బిర్యానీ చేస్తున్నాను. ప్లస్ అందులోకి గ్రేవీ కర్రీ కూడా చేశాను. చూసారు కదా ఇందాక గ్రేవీ కర్రీ ఆయిల్ వేసేసి దాంట్లో కొంచెం రెండు మూడు పచ్చిమిరపకాయలు వేసేసి కొంచెం ఏంటంటే అదే మనం పట్టిన టమాటాలను ఉల్లిపాయ పేస్ట్ వేసేసి చికెన్ ముక్కలు వేసేసి మనకి ఎంత వాటర్ కావాలో అంత వాటర్ వేసేసుకొని పొయ్యి మీద పెట్టేసుకుంటే కొద్దిసేపు మరిగితే దించేసుకోవచ్చు. సో ఇప్పుడు బిర్యానీలోకి వస్తే ఏంటంటే బిర్యానీ యాజ్ టీజ్గా అందరికీ తెలిసే ఉంటుంది. సో ఫస్ట్ నేను ఫస్ట్ క్లిప్ యాడ్ చేశాను. అది నేను ఒక 1 అవర్ 2 అవర్స్ ముందే తీసి మా ఆయన చికెన్ తేవడంతోనే ఫస్ట్ మ్యాగ్నేట్ చేసి పక్కకు పెడతాను నేను. ఎందుకంటే వాటిలోకి మంచిగా ఉప్పు కారం పడుతుంది కదా, చాలా బాగుంటుంది మ్యాగ్నేట్ చేస్తే అన్నట్టుగా మ్యాగ్నేట్ చేసి పెట్టిన. అన్ని మసాలాలు అల్లం పేస్ట్ అన్నీ వేసి మ్యాగ్నేట్ చేసి పెట్టిన. సో మ్యాగ్నేట్ చేసినాక ఇందాక నేను ఫస్ట్ ప్రిపేర్ చేస్తాను అన్న టయానికి కొద్దిసేపు పొయ్యి మీద పెడితే అది మంచిగా కొంచెం ఒక 80% ఉడుకుతుంది. ఉడికితే మంచిగా ఉంటుంది. సో ఇందాక గ్రేవీ పెట్టుకొని ఒక చపాతీ అయితే పిల్లలిద్దరికీ సగం సగం తినిపించిన, మంచిగా ఉన్నది గ్రేవీ కర్రీ. సో ఇక బిర్యానీకి ఎట్లాగో రైస్ ఎట్లా ఉడకబెట్టుకోవాలో తెలుసు కదా. కొన్ని వాటర్ వేసేసి మనం ఎన్నైనా వేసుకోవచ్చు అందాజుగా వాటర్ వేసేసి దాంట్లో బిర్యానీ ఆకు లేదు, లవంగాలు, హోల్ గరం మసాలా అన్నీ వేసేసి కొద్ది కొత్తిమీర, పుదీనా, కొత్తిమీర అయితే ఇవాళ వేయలేదు, లేదు పుదీనా వేసిన. ప్లస్ మళ్ళీ కొంచెం ఒక 2-3 పచ్చిమిరపకాయలు వేసి మంచిగా మరగనియాలి. మరగనిచ్చినాక రైస్ మంచిగా ఒక 80% ఉడికినాక దీంట్లోకి దమ్ముకిచ్చుకొని ఉంటే అయిపోద్ది. సో చూసారా, కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలి మనం ఉడకబెట్టేటప్పుడే రైస్ని, సారీ రైస్ని కాదు, చికెన్ ఉడకబెట్టేటప్పుడు. అప్పుడు ఆయిల్ కూడా యాడ్ చేసుకుంటే చికెన్ గ్రేవీ మంచిగా ఉంటుంది. సో చూడండి రైస్ మంచిగా దమ్ అయిపోయినాక ఎంత మంచిగా పొల్లులు పొల్లులుగా ఎట్లుందో సూపర్ టేస్టీగా ఉంది. మా పిల్లల కోసం పై పైది కొంచెం పక్కకు పెట్టేసిన. సో మా ఆయనకి నాకు ఇది చూడండి ఎంత బాగుందో. పిల్లలిద్దరికీ వైట్ రైస్ తీసిన చూపిస్తాను చూడండి. సో ఇది నాకు చూసారా ఒక లెగ్ పీసు, నిమ్మకాయ.
ఉల్లిగడ్డ. సో మాన్విత్కి అయితే ట్యాబ్లెట్ వేస్తున్నాము. బాగా ఫీవరు కొంచెం మళ్ళీ వస్తే కొంచెం అట్లనే ఉన్నాడు సుస్థిగా వస్తుందేమో అనేసి ముందే ట్యాబ్లెట్ వేసి పెట్టేస్తే వాడికి మళ్ళీ వామిటింగ్ చేసుకుంటాడు, అన్నం తిన్నాక వేస్తే వామిటింగ్ చేసుకుంటాడు అనేసి ముందే ట్యాబ్లెట్ వేసిన. ఇంకా వానికి రైస్ ఇచ్చిన తినమని, ఉట్టి బగారా రైస్ తింటాడు. తిని బాగుంది బాగుంది అని చెప్తాడు. ఇట్లా బాగుందని అంటే మరి వీడియోకి చెప్పురా బాగుందని, ఉట్టిగా చెప్తే బాగోదు కదా, నువ్వు నోటితో చెప్తే వాళ్ళు ఏం అర్థం చేసుకుంటారు అని చెప్పు.
బాగుంది
ఎలా ఉంది?
బాగుంది.
అయితే ఇంకా నేను కూడా టేస్ట్ చేసిన, మస్తు ఉన్నది, సూపర్ టేస్ట్గా వచ్చింది. ఎంత బాగుందంటే అంత బాగుంది. గ్రేవీ కలుపుకుంటే కూడా ఇంకా సూపర్గా ఉంది, చాలా బాగుంది. లిటరల్లీ చెప్తున్నా, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడు మీ స్టైల్లోనే కాకుండా మా స్టైల్లో కూడా ఒక్కొక్కసారి ట్రై చేస్తే రొటీన్గా ఉండకుండా డిఫరెంట్గా ఉంటుంది. సో చూసారా, నిమ్మకాయ అదే ఉల్లిగడ్డ మీద నిమ్మకాయ పిండుకుంటే ఉల్లిగడ్డలో ఉన్న పవర్ అంతా పోతుంది, సూపర్ టేస్ట్గా ఉంటుంది.
అమ్మ చీకటి వేసుకుందామా?
సో నేనైతే మంచిగా ఉల్లిగడ్డ పెట్టుకొని అన్నం అయితే తింటాను. మాన్వి చాలు చాలు అన్నాను, అదిగో నేను పీస్ వేసినా కూడా వద్దు వద్దు అని ఇచ్చేసిండు. సో ఇదేనండి ఇవాళ వీడియో. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతోటి మేము ముందుకు వస్తాను. నువ్వు చెప్పు.
బాయ్.
లైక్ చేయండి,
సెలెక్ట్ చేయండి. హలో
సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకున్నాను.
అమ్మ, ఇది హౌసెస్ సబ్స్క్రైబ్. హలో ఫ్రెండ్స్, ఇది హౌస్ చేసుకుందాం. Bye, I love you. అమ్మ చీకటిగా చీకటి.
సరే, సో ఓకేనండి. మాన్విత్ అంతా కొంచెం పిచ్చి పిచ్చిగా మాట్లాడుతాడు, బాయ్ చెప్తాండు. అదిగోండి వీడియోలో కూడా మా టిల్లుని తినమంటే వాడు అటుపక్క కూర్చొని తింటాడట, వీడియోలోకి రాడంట. సో అందుకనేసి ఇక మేమిద్దరమే కూర్చొని తింటున్నాం. సో ఇదేనండి ఇవాళ వీడియో. ఓకేనా, thank you so much.